సరేనండి, చర్చి కాడి నుంచి అయితే ఇంకింటికి అయితే వచ్చామండి.
రాజే ఉండు ఉండు, లెవెల్ కవరప్ లేదు రాజే, కొంచెం మెట్లు ఎక్కు, పైకి ఎక్కు, మెట్లు ఎక్కు, ఎక్కు మెట్లు. ఇప్పుడు లెవెల్ వచ్చాం. మాట్లాడు. ఇంకో మెట్టు ఎక్కొచ్చుగా,
సరేనండి, అవసరం లేదు మరి దారుణం.
ఎక్కు రాజే, ఏం కాదు కానీ ఇంకో మెట్టు ఎక్కు.
నాకు కోపం తెప్పి మాకు ఎందుకు చేస్తున్నాను ముందు మరి అయ్యవే.
చెప్పు మరి. చెప్పు చెప్పు చెప్పు. సరే ఏం చేస్తాం, తప్పైంది.
అప్పుడప్పుడు అంటే బెదిరించాలండి, బెదిరిపోతే అసలు కలిగాడు మా ఆయన అయితే.
ఇంకా
సరేనండి, చర్చి కాడి నుంచి అయితే ఇంకా ఇంటికైతే వచ్చాము. ఇంకా వచ్చి ఒక ముద్ద అన్నం తినేసి పిల్లలతో ఆటాడుకుంటూ ఉంటే ఇంకా బావ అయితే రాజీ రాజీ ఆకలి రాజీ రాజీ ఆకలి రాజీ అంటా ఉన్నాడు.
నేను ఆటాడుకున్నా, రాజ్ కుమార్ ఏమో 2 గంటలు నిద్రేసింది.
మా ఆయన ఇట్ట ఆనంది ఇట్ట ఆకలి ఆకలి అన్నది నేను ఎప్పుడు వినలేదండి. ఎందుకంటే ఆయన అడగతలకే నేను పెట్టేదాన్ని. ఇంక ఈరోజు మటన్ కూర అని చెప్పేసి పెట్టలేదు. నేను తిని ఇంక పిల్లల్ని ఆడిపిస్తూ నిద్రేసాను. ఇంకా లేచి ఇంక బావ అయితే వాళ్ళ ఆంటీతో ఫోన్ మాట్లాడుతున్నాడు. ఆంటీ మేము అక్కడికి వస్తున్నాం రాజీని తీసుకుని అంటే ఇంకా మాటిని నేనైతే లేచాను. ఇంకా మా చిన్నత్తోళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నామండి. ఎందుకు వెళ్తున్నావు ఏంటంటే ఇంకా ఈరోజు సండే కదా, ముందు పాతిపల్లి అంటే అత్తమ్మోళ్ళ ఇంటికి వెళ్ళి తర్వాత గుంటపాలెం వెళ్ళి లాస్ట్ అయితే అమ్మోళ్ళ ఇంటికి వెళ్ళి ఇంక ఇక్కడికి వచ్చేద్దామండి. ఇంక రోజు అమ్మోళ్ళ ఇంటికాడ ఉంటున్నాం కదా, అక్కడికి వెళ్ళేదేముందండి. ఇంకా అంతా అటు ఇటు వెళ్ళి వచ్చిన తర్వాత అమ్మోళ్ళ ఇంటికి వెళ్దాం, ఏం చేస్తుందో ఏమో. త్వర త్వరగా అయితే ఇంక మా చిన్నత్తోళ్ళ ఇంటికి వెళ్దామండి. సరేనా?
రాజే
జరగండి, మీ ఇద్దరికే సరిపోయింది బండి.
నా కూతురికి నాకే సరిపోయిందంటవా?
ముందు సరిపోయి.
కళ్ళు నలుపుకుంటున్నాను. ఎందుకు అంత కోపడుతున్నావు? ఎవరు యాడా బాగానే కూర్చుంటే ఎక్కు తొందరగా ఎక్కు, ఇంకా పోదాం. సాస్ గడే అప్పుడే కూర్చున్నాడే. ఓకేనండి, ఇంకా త్వర త్వరగా మా చిన్నమ్మని ఇంటికి వెళ్దాం పదండి. ఇంకా ఏంది పడుకో.
బానే పోతున్నానా? సరేనండి, త్వర త్వరగా అయితే మా చిన్నత్తోళ్ళ ఇంటికి వెళ్దాం. సాస్ హాయ్ మా. హాయ్. ఏం పేరు? కాదు బాబు. నాకైతే ఫుల్ తలకాయ నొప్పిగా ఉందండి. ఏందో మరి ఎండకు అనుకుంటా తలనొప్పి పోలేదు.
సుహాసిని హాయ్ ఎప్పుడా.
బాబియా బాబియా గొర్రెపిల్లలో పోయి అంటాడు నానా. బాబియా గొర్రెపిల్లలో పోయి అంటాడు. మోసం వస్తున్నారు ఇప్పుడు.
బావయ్య పోనా?
ఓ నా కాదు బాబాయ్ గొర్రెపిల్లలో పోయాడంట. Bye friends. గొర్రెపిల్లలు వెళ్ళంటారు సుబ్బులు. దిగండి, దిగు ఇదే దిగు. ఎక్కానా? పండి మాయ హాయ్ చెప్పు. ఫుల్ నిద్రపోయాడండి ఇప్పుడు మా మామ అయితే. పా కోడి గుడిచి గుడిసెలో యాడికే లేదు నాయనమ్మ ఇంట్లో ఉందిరా. ముందు రాగానే సాసుగడైతే ఇంకా అమ్మ ముందు వెళ్ళాడుకుంటాడండి. అరే బాబాయ్ లేరు లేరా అదిగరే.
మేము డ్రెస్ వేసిందే, మేము డ్రెస్సులు వేసిందమ్మే.
హాయ్ చెప్పత్తా, హాయ్ చెప్పు.
హాయ్.
హాయ్ అండి. ఇంక ఈరోజు అయితే మా చిన్న అత్తల ఇంటికి అయితే వచ్చాము. ఇంకా ఈరోజు ఫేషియల్ చేసుకున్నాం. ఏం చేసుకుందాం చెప్పు?
Tomato rice,
మా అత్త ముందే అని చెప్పిందండి. ఇప్పుడు దాకా కొడుకాన తల్లి మాట్లాడుకుంటా ఉన్నారు అత్త మన బావ అయితే.
tomato rice,
టమాటా రైస్ చేసుకున్నాము త్వర త్వరగా అయితే.
tomato rice.
Suhasini వాళ్ళ నాయనమ్మ కూడా ఏడుస్తా ఉంది. ఏందమ్మావు అమ్మే
ఏడే ఉంది మీ అమ్మ?
సున్నా. అరే ఏం మాస్తారు అదే. సరేనండి, గుండెపాల మీద వచ్చే మా అత్తయ్య మా గొడ్లు ఉతుకుతుంది. సాసు మీ నువ్వు మీ నాయనమ్మ చెప్పండి రా. ఏ ఇటు యాడికి బాబాయ్ పిల్లని ఎవరికి ఇచ్చిండు?
వాడికాడే ఉంది.
సరేనండి, ఇంక మొత్తం అయితే ఇంకా అంట్లో గొడ్లు ఉతుకుతా ఉంది. ఇంకా బుజ్జి ఏమో ఇంకా వాళ్ళ గొర్రె పిల్లలు ఉన్నాయి కదండి, ఇంకా కష్టం అయితే ఊడుస్తుంది. ఇంకా బావ అయితే ఇంక ఇక్కడికి రాగానే బయట చల్లడి గాలి తోలుతుందని చెప్పేసి బావ అయితే నిద్రపోతున్నాడు. ఇంక ఇద్దరు పిల్లలేమో బయట ఇంకా ఆడుకుంటూ ఉన్నారు. ఇంకా నేనేమో ఇంకా అన్నీ కట్ చేసుకున్నాను, టమాటాలు, ఎండుమిరపకాయలు, ఇంకా అలానే అల్లం చిన్నుల్లిపాయలు మొత్తం కట్ చేసుకున్నాను. ఇంకా టమాటా రైస్ ఇంకా అంతకుముందు అప్పుడు అత్తమ్మోళ్ళ ఇంటికాడ ఉన్నప్పుడు చేశాను. ఇంకా ఈ రోజు కూడా ఇంకా అదే ప్రాసెస్తో చేయబోతున్నానండి, చూసేయండి సరేనా. అయ్యో పెళ్ళి కొడుకు మా మరిదండి పెళ్ళి కొడుకు. ఇంకా త్వరలో రెండో తోడుకోడలు ఉంది కదండి, అంటే బుజ్జి లాస్ట్, ఇంకా ఈ అబ్బాయి ఆవిడే పెద్దామా, ఇంక నేను పెద్దామని ఆమె రెండామా, బుజ్జి మూడామా. ఇంకా ఆ అమ్మాయి చేత కూడా మంచి మంచి వీడియోలు చూపిస్తాం. త్వర త్వరగా అయితే ఇంకా టమాటా రైస్ అయితే చేద్దామండి. మొత్తం కట్ చేసుకున్నట్టే. ఇంకా ఉల్లిపాయలు ఏమో తాలింపులోకి, ఇంకా ఇవి టమాటాలు, ఎండుమిరపకాయలు, అల్లం చిన్నుల్లిపాయ ఉడకబెట్టేసుకుందాం వాటర్లో, సరేనా. సరేనండి, ముందుగా అయితే ఇంకా తెప్పల్లో వాటర్ తీసుకోవాలి. ఈ వాటర్లో అయితే ఇంక ఈ టమాటాలు మొత్తం అయితే ఇంక శుభ్రం కడిగేసినాయి కదా, ఇంక ఇవి వేసుకొని ఇంకా బాగా ఉడకబెట్టుకోవాలి. ఆ టమాటాలతో పాటు ఇంకా ఎండుమిరపకాయలు కూడా అండి. ఇంకా మనకి టమాటాలు లాగా ఇంకా ఈ ఎండుమిరపకాయలు కూడా కొంచెం స్పైసీగా ఉండి ఇంకా కలరింగ్ అయితే ఉండిద్ది, ఎర్రంగా అయితే. ఇంకా అలానే ఇంకా అల్లం చిన్నుల్లిపాయ కూడా ఇంక ఇందులో వేసుకొని బాగా ఉడకబెట్టేసుకుంటే తర్వాత ఇంకా టమాటా పేస్ట్ పట్టుకునేటప్పుడు మనకి ఇంకా మళ్ళీ నూరుకునే పని ఉండదు. ఇవనేది బాగా ఉడకాలి. ఇంక ఇందులోకి అయితే కొంచెం కల్లుప్పు వేసుకుందాం, కల్లుప్పు కానీ సాల్ట్ కానీ కొంచెం సాల్ట్ వేసుకుందాం. ఇవనేది ఒక 5 నిమిషాలు అయితే బాగా ఉడకాలండి. బాగా ఉడికిన తర్వాత చూపిస్తాను. నేను పిండేనత్తా? ఓయ్ పిండేనా? వీడియో.
ఉండమ్మా.
సరేనండి, మన టమాటాలను ఎండుమిరపకాయలు ఇంకా అలానే అల్లం చిన్నుల్లిపాయ అయితే బాగా ఉడుకుతున్నాయి. ఇంకా టమాటాకి ఉన్న ఇంకా తోలు మొత్తం చేతికి మనకి ఈజీగా వచ్చేంతవరకు అయితే బాగా ఉడకాలండి. మళ్ళీ ఒక 2 నిమిషాలు అయితే ఉడకబెట్టేసుకుందాం. మా చిన్నత్త అయితే కష్టపడుతుందండి, మా తోటి కొల్లొస్తే కానీ మా అత్త కష్టం పోదు.
చేస్తారు ఇప్పుడు చేస్తున్నారు.
చేసిద్దిలే మా తోటికోడలు. చేపివా మరి.
చేపిస్తా వదిన.
పిల్లలైతే పలావ్ తింటున్నారు. పులావ్ తింటున్నావా సుహాసిని? ఏం కూర? ఊ తింటున్నావా? తిను. నేనైతే టమాటాలు అయితే బాగా ఉడికినాయి కదండి. ఇంక టమాటాలు అయితే ఒక ప్లేట్లో తీసుకొని ఇంకా మొత్తం అయితే మిక్సీ పట్టేసుకుందాం.
ఓయా టమాటాలు లేవే, గుడ్లులాగా ఉన్నాయి.
గుడ్లు అవి టమాటాలు అయితే మొత్తం అయితే మిక్సీ గిన్నెలో వేసుకొని మెత్తగా ఇంకా పేస్ట్లా పట్టేసుకోవాలి.
వదినా నువ్వు అక్క వంటలక్క అయిపోయావు వదిన.
రేపు మీ ఆవిడకి నేర్పిస్తాలే మొత్తం.
నేర్పి వదిన.
ఇంకా అల్లం మొక్కలు అవి కూడా వేసుకుందాం. దగ్గర తీసుకుందాం, దగ్గర రా చూపి.
టమాటా.
టమాటా, అల్లం, చిన్నులపాయ, ఎండుమిరపకాయలు మొత్తం మిక్సీ పట్టేసుకోవాలి మెత్తంగా. అమ్మా
ఓకేనండి, ఇంకా నానమ్మ ఇంటికి అది వచ్చేసాం కదా. ఇంకా రాగానే ఇంకా మా చిన్నమ్మ ఒక మధ్యాహ్నం పెట్టింది. ఇంకా తిని ఇంకా ఏదో నిద్ర వచ్చేసింది, ఇంకా నిద్రపోయామాట. ఇంకా ఆదివారం ప్రశాంతంగా ఖాళీ ఉండేది కదా, అందుకని చెప్పేసి నిద్రపోయాను. ఇంకా రాజకుమారి మాటల్లోనే ఇంకా నేను నిద్రపోయినాక ఇప్పుడు దాకా ఏం చేసిందో మీరు చూశారు కదా. తర్వాత వచ్చేసి ఇప్పుడు టైం వచ్చేసేమో ఇంకా 6:30 మధ్యలో అవుతుంది. ఇంకా రాజకుమారి ఏమో ఇంకా టమాటా రైస్ చేయాలని చెప్పేసి ఇంకా అన్ని రెసిపీస్ అయితే ఇంకా ప్రాపర్గా రెడీ చేసుకుంటా ఉంది. ఇంకా పలావ్ బిర్యానీ చేయించేవాడినే కానీ నేనేమో ఇంకా చికెన్ కానీ మటన్ కానీ తినకూడదని చెప్పేసి చంపరాపు అని చెప్పేసి 10 రోజుల దాకా నీసు ముట్టుకోకూడదని చెప్పేసి పెద్దవాళ్ళు చెబితే మెలకొని ఉండి టమాటా రైస్ అది ఆ రైస్ తింటున్నాం అన్నమాట. టమాటా రైస్ కూడా చాలా బాగుండేది. చూద్దాం ఎప్పుడు పలావ్ తినే కాడికంటే టమాటా రైస్లో ఏ కర్రీ బాగుండేదో కామెంట్ సెక్షన్లో చెప్పండి, సరేనా? ఇంకా పొయ్యి అయితే మంటేశారు. రాజకుమారి అయితే పొయ్యి అయితే మంటేసిందండి. ఇంకా వాటిలో ఐటమ్స్ వచ్చేసేమో ఎర్రగడ్డ, అలానే ఇంకా పలావ్ దినుసులు, తర్వాత వచ్చేసి ఇంకా ఇంకా ఏమంటారు పచ్చిమిర్చి, తర్వాత ఇంకా గంట నానబెట్టుకున్న బియ్యం, ఇంకా అన్నీ రెడీ చేసుకుంది. రాజే మాయ్ ఏ మెక్కయ్యదా మాయ్? చిన్నమ్మ కూడా ఆటాడుకుంటుంది సుహాసిని.
అత్త అంటుంది, గిచ్చుతుంది అత్త అంటుంది. అదిగో అత్త.
ఏమన్నా రెడీ చేసుకున్నావా?
అన్నీ రెడీ చేసుకోండి.
రా తొందరరా. రాజీ ఇంకా స్టార్ట్ చేయడమేనా? నువ్వు త్వరగా కానిస్తే మనం త్వరగా భోజనం చేసేయాలి, వచ్చి పొద్దుపోతుంది.
సరే.
మా చిన్నమ్మ ఏం చేస్తుంది?
అత్త మటన్ వస్తుంది.
మటన్కి వస్తుందా? సరే కానీ ఏంది జార్జీ పని.
బండ్లు ఒకరే కదులుపు. ఓకే అండి, ముందుగా అయితే ఇంకా 3 స్పూన్లు అయితే ఇంకా ఆయిల్ పోసుకుందాం. పడుతు కడిగినాడు దాని మీద బుద్ధి.
చిన్నమ్మ కూడా సహాయం చేస్తుంది, అంటలు తోముతుంది సువాసనే. అబ్బో చిటి చిటి చేతులు వేసుకొని అంటలు తోముతుంది.
అటు పోవే నువ్వు.
అమ్మో మా అమ్మాయి పెద్దదైపోయిందే. వెరీ గుడ్ నాన్న, శకుంతలు అన్ని పనులు చేస్తుందమ్మా. అబ్బో సార్లే కాడ పనులు చేయకాకు. కానీ రాజు ఇంకా
అలాగే బాగా వేడింది కదా, పచ్చిమిర్చి వేసుకుందాం. ఆహా, ఉల్లిగడ్డలైనా పచ్చిమిర్చి వేసుకుందాం. ఇంకా అలానే పలావ్ దినుసులు ఉన్నాయి కదండి, పలావ్ దినుసులు కూడా వేసుకోవాలి.
అదే అన్న.
పచ్చిమిర్చి అన్న ఉల్లిగడ్డలు అయితే బాగా వేగినాయి కదండి. ఇంకా టమాటా పేస్ట్ ఉంది కదా, ఇంకా వేసుకుందాం.
ఇంక చాలు, నువ్వు కడిగింది ఇది కడుగు, ఇది కడుగు.
ఇంకా టమాటా పేస్ట్ అయితే బాగా వేగింది కదండి. కారం అన్న పసుపు వేసుకొని కొంచెం సాల్ట్ వేసుకుందాం. ఇంకా మొత్తం వేసుకొని అయితే కలిపి వేసుకొని ఇంక ఇదంతా బాగా మగ్గి ఇంకా కారం స్మెల్ పోయేంతవరకు కలిపి వేసుకున్న తర్వాత ఎసురుకి వాటర్ పోసుకుందాం.
ఇంకా పనులు ఎందుకురా?
ఇంకా కారం స్మెల్ పసుపు స్మెల్ అయితే పోయింది కదండి మనకైతే. ఇంకా ముందు అసలు ఎసురు వాటర్ పోసుకోవాలి. ఇంకా ఎసురు వాటర్ మళ్ళీ మరగాలి చేయాలి, ఎందుకని చెప్పేసి ముందుగా అయితే బియ్యం వేసుకుంటున్నాను. బియ్యం వేసుకొని మొత్తం కలిపేసుకున్న తర్వాత వాటర్ పోసుకుంటే మనకి ఇంకా ఒకసారి ఇంకా అన్నం అనేది ఉడికిద్ది. ఇంకా అయితే కేజీ బియ్యం అండి. ఇంకా నైటే కదా తక్కువే తింటాంలమ్మ, కేజీ పోసుకోని లేక ఇంకా అత్త కేజీ పోసాను. ఇంక ఈ బియ్యం వేసిన తర్వాత మొత్తం కలిపేసుకున్నాం. ఇంక ఇలా మొత్తం కలిపేసుకున్నాం కదండి, వాటర్ పోసుకున్నాం. ఇంకా ఎసురుకు వాటర్ అయితే ఇంక దీంతో ఇంక 2 జగ్గులు అయితే పోసానండి. మూత పెట్టేసుకున్నాం.
సువాసని భోజనం చేద్దామా? ఇంకెప్పుడు ఇంకా మీ అమ్మ మొదలుపెట్టింది టమాటా రైస్, ఇప్పటికయింది.
ఆ మంచం మీద దిగా బాగుంది.
ఇంకా ఎంతసేపు ఎందుకు లేట్ అయిందంటే మా చిన్నమ్మ మళ్ళీ మటన్ కూర వండుతుందండి. ఇంకా మటన్ కూర మనం తినకూడదు. త్వర త్వర చిన్నమ్మ ఇంకా వడ్డించు మాయ్, తొందరగా పెట్టు. ఇంకా మళ్ళీ ఇంటికి పోయి పిండి వంటలు మిక్సీ పట్టాలని చెబుతున్నావుగా.
అత్త పెట్టిద్ది మనం.
చేతికి పోయి ఫోను.
ఓకేనండి, ఇంకా రాజకుమారి అయితే ఇంకా వేడి వేడి పలావ్ రైస్ అయితే చేసింది, అదే టమాటా రైస్ అయితే. ఇంకా మా కుటుంబ సభ్యులు అందరూ, మా తమ్ముడు, మా బాబాయ్, మా నానమ్మ, అలానే ఇంకా అందరూ ఉన్నారు. మా తమ్ముడేమో చిన్న పార్టీ అని చెప్పేసి వాడేమో ఏంటిది థమ్స్అప్ స్ప్రైట్ రాజు తీసుకురాని వెళ్ళింది.
స్ప్రైట్ తేమా, థమ్స్అప్ వద్దు.
స్ప్రైట్ తెప్పించుకుందాంలే.
ఇటుగో
అరే స్ప్రైట్ తెద్దామే తొందర్రా.
అది కూడా చూపి. ఆగు నువ్వు ఆగు.
ఇంకా థమ్స్అప్ వచ్చేసి ఆయన చదువుతున్నామా, మా నాన్నమ్మ అండి థమ్స్అప్ తెప్పిస్తుంది, పార్టీ ఇస్తుంది.
ఇటు చూపిరా.
మా చిన్నమ్మేమో ఇంకా టమాటా రైస్ పార్టీ ఇస్తుంది అన్నమాట.
కొద్ది నీళ్ళు పోసుకోమా
ఇంకా రాజకుమారి కూడా ఇంకా అందరం కలిసి ఇంకా భోజనం చేస్తాము.
తీసా, చాలా తీసా, సరిపోయి నీకే పెరుగు.
పెరుగు చట్నీ చేసావా?
పెంచే
గోల గోలగా ఉంది. సుహాసిని ఏమో పెరుగన్నం తినాల్సి వస్తుంది.
ఈ పిల్లకి రెండు చెంబులు బాగా.
అదే పెరుగు అన్నం, అది పెరుగు బారిపోతుంది.
పోయిద్దుమా, తింటావా పెరుగన్నం తింటావా? పెరుగన్నం తింటావా?
వేసిద్ది అమ్మ వేసిద్ది
ఇదిగో అమ్మ వేస్తుండు. ఓకేనండి, టమాటా రైస్ అయితే చాలా అవుతుంది. మొన్న ఒక 6 నెలల క్రితం చేయించాను రాజకుమార్తో, మళ్ళీ ఇవాళ చేపించడం పారిపోదులే.
పారపోసిద్ది. అటు పెట్టుకుని ప్లేట్ ఇటు అది కాలుతుంది పెట్టిద్ది చెయ్యి.
ఓకేనండి, ఇంకా పులావ్ లాగా ఉంది టమాటా రైస్ అయితే చాలా బాగా వచ్చింది. దీంట్లో మటన్ కర్రీ కానీ చికెన్ కర్రీ కానీ తింటే సూపర్గా ఉంటుంది. కానీ మనకేం సాంబారే, సాంబారు అలానే వచ్చేసి పెరుగు చట్నీ.
ఇదిగోరా
పెరుగు చట్నీ సాంబార్ కూడా ఉన్నాయి.
ఈడు అబ్బాయి తినడుగా
ఓకే సూపర్గా ఉందండి. ఇంకా త్వర త్వరగా ఇంకా రాజకుమార్ కూడా వడ్డించుకోండి. కూర కూడా వెయ్యి రాజకుమారికి.
ఏత్త అయ్యో.
సుహాసిని గ్లాస్ అంటే తాగిద్ది.
పక్క.